హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నాన్ వెజ్లో మన మటన్లో వస్తుంది కదా అదనమాట. ఇది బ్లడ్ అనమాట. ఈ బ్లడ్ని చాలామందికి తెలియదండి. మా సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట. యాక్చువల్గా మాకు మార్కెట్లో కూడా అంత ఈజీగా దొరకదు. సండే ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే దొరుకుతుంది అనమాట. మా హస్బెండ్ వచ్చేసి ఎర్లీ మార్నింగే వెళ్ళి తీసుకొని వచ్చారు. దీనికి ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి అనేది ఈ రెసిపీ మొత్తం కూడా నేను క్లియర్గా చివరి వరకు చూపిస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇది తింటే చాలా మంచిదండి. బ్లడ్ కూడా లేని వారికి మంచిగా బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. కంపల్సరీ ట్రై చేయండి ఈ పద్ధతిలో. చూడండి, ఫస్ట్ బ్లడ్ని ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట చిన్న చిన్నగా. తర్వాత ఇది క్లీన్గా మంచిగా క్లీన్ కూడా చేసుకోవాలండి. ఎందుకంటే మటన్ కదా, దానికి ఉన్న హెయిర్ అంతా దీనికి కూడా పడుతుంది అనమాట కొంచెం. సో క్లీన్ చేసుకోవాలన్నమాట బాగా. హెయిర్ నా చేతికి కూడా అంటుకుందనమాట. అట్లా ఒక 2-3 సార్లు అదంతా పోయేంత వరకు క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా తెచ్చుకోగానే దాన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి, లేదంటే వెంటనే వండుకోవాలి. లేకపోతే అంతా మెల్ట్ అయిపోయి బ్లడ్ లాగా అయిపోతుంది, అప్పుడు వేస్ట్ అయిపోతుంది అనమాట. తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా నీట్గా కడిగేసి ప్యాన్లోనే డైరెక్ట్గా ఉప్పు పసుపు వేసేసి మనం డ్రై చేసుకోవాలన్నమాట. అది మొత్తం డ్రై అయిపోవాలి. అంతవరకు మనం సిమ్లోనే పెట్టాలి. ఇట్లా డ్రై చేసుకోవాలి. ఇట్లా సిమ్లోనే మొత్తం అదంతా ఇట్లా బ్లాక్గా అయిపోతుందండి. ఇట్లా డ్రై చేసుకోవాలన్నమాట సిమ్లోనే పెట్టి వాటర్ అంతా పోయేంత వరకు. లోపల మనం బ్రేక్ చేస్తే రెడ్గా ఉండకూడదు అనమాట. అప్పుడు ఇదంతా బాగా బాయిల్ అయిపోయింది అనేసి అర్థము. ఇట్లా వాటర్ అంతా వెళ్ళిపోతే అది డ్రై అయిపోయిందని అర్థం అండి. ఇది తింటే మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే మిల్క్ కూడా మంచిగా ప్రొడ్యూస్ అవుతాయండి. ఇది కంపల్సరీ ట్రై చేయండి. అది ఏందో పెద్ద ఇదిగా అని అయితే చూడొద్దండి. తినడానికి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది చూడంగానే అసహించుకుంటారు, బట్ ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా కడపలో అయితే దొరకడం కూడా కష్టము, ప్లస్ కాస్ట్లీ కూడా అనమాట. ఇది చూస్తున్నారా, ఇట్లా మొత్తం డ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా ముక్కలు ముక్కలుగా ఇంకా పౌడర్లా కూడా చేసేసుకుంటారండి కొంతమంది, బట్ నాకైతే ఇట్లా కొంచెం ముక్కలుగా ఉండాలి తినడానికి. చూస్తున్నారా, బ్రేక్ చేస్తే రెడ్గా ఉండకూడదు అనమాట, లోపల అలా అవ్వాలన్నమాట. ఈ రెసిపీ వచ్చేసి నాన్ స్టిక్లో చేసుకుంటే బెటర్ అండి. మనం వేరే వాటిల్లో చేసుకుంటే మొత్తం అంటుకుపోతుంది అనమాట. తర్వాత కడగడానికి కూడా చాలా కష్టము. ఇది చూస్తున్నారు కదా, వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ 2500 రీచ్ అయిపోయిందండి. ఇంకా త్వరలో 3K కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేస్తే అది కూడా చెప్పండి నాకు.
మీరు ఎవరైనా మర్చిపోయి ఉంటే కూడా చేసుకోండి. మళ్ళీ చూస్తున్నారు కదా, దీనికి మసాలా ప్రిపేర్ చేస్తున్నాం మనము. మసాలా ఏంటంటే కొబ్బరి పొడి, అదే ఎండు కొబ్బరి, ధనియాలు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే కారం పొడి అయినా వేసుకోవచ్చు, చెక్క, లవంగ, ఇలాచి, ఇలాంటి హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను అన్నీ కూడా వేస్తున్నాను. ఆ క్వాంటిటీకి ఇంత సరిపోతుందండి. ఈ రెసిపీ వచ్చేసి కొంచెం స్పైసీగా కారంగా ఉంటేనే బాగుంటుంది, లేదంటే చప్పచప్పగా ఉంటే అంత బాగోదండి. ఇది వచ్చేసి షాజీరా. ఇందులో బోటి కూడా వేసుకొని చేసుకుంటారండి. మా ఇంట్లో ఓన్లీ బ్లడ్ తెచ్చాడు కాబట్టి ఇది చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇది మ్యాష్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్లు కారం పొడి కూడా వేసుకున్నాను. చూడండి, ఇట్లా మసాలా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి మనము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఇప్పుడు మొత్తం డ్రై అయిపోయింది కదా, ఇంకా కాసేపు మసాలా అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఒక కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడినా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఎంత ఆయిల్ వేసినా కూడా ఇది పీల్ చేసుకుంటుంది అనమాట, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, అట్లా వేసుకుంటే చాలన్నమాట. ఇందులో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇవన్నీ ఇలాగే వేసి ఫ్రై చేయాలన్నమాట. మా మహాదేవ్కి ఇలాగే పెట్టేస్తాను నేను పక్కకు తీసుకొని, ఎందుకంటే ఆ మసాలా అంతా వేస్తే అంత స్పైసీ మా అబ్బాయి తినలేడనమాట. ఒక గిన్నెలో కొంచెం చూడండి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పడుతుందండి. ఇట్లా ట్రై చేయండి. ఎవరైనా మీరు కూడా మర్చిపోయి ఉంటే ఒకసారి ఈ సండే మీరు కూడా తెచ్చుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎవరైతే ఇదే స్టైల్లో చేస్తారో వాళ్ళు కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు నా రెసిపీ చూసి కనుక ట్రై చేస్తుంటే అది కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. త్వరలో మన ఛానల్ 3K కూడా చేసేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు 2500 రీచ్ అయిపోయింది కదా, ఇంకా త్వరలో 3K కూడా చేసేస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఇట్లా కొంచెం సేపు ఆయిల్ అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతటిని కూడా ఇట్లా బాగా ముక్కలకు పట్టేలా సిమ్లోనే పెట్టి అంతా ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ మొత్తం సిమ్లోనే చేయాలండి, అసలు హైలో పెట్టకూడదు. అది కూడా నాన్ స్టిక్లో చేసుకుంటే బెస్ట్ అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇంకా మీ ఇంట్లో కొత్తిమీర పుదీనా ఉంటే కూడా అది కూడా లైట్గా స్ప్రెడ్ చేయండి, ఎక్కువ అక్కర్లేదు. మా ఇంట్లో అయితే లేదు కాబట్టి నేను వేయట్లేదు.
ఇలాంటి రెసిపీస్ మరెన్నో కూడా నేను మీతో షేర్ చేస్తానండి. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ రోజు మా అత్తగారు కూడా వచ్చారనమాట. ఆవిడకేమో మటన్ కర్రీ చేశాను, అలాగే blood fry కూడా చేశాను అనమాట. మా అత్తకి సంగటి కూడా చేసి పెట్టాను, మాకేమో అన్నం బిర్యానీ కూడా చేశాను అనమాట. ఇంకా అట్లా చూస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుందండి రెసిపీ. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవ్వాలంటే చిన్నపిల్లలకు కానీ డెలివరీ అయిన వాళ్ళకి కానీ పెడితే చాలా మంచిది. ఎస్పెషల్లీ నార్మల్గా కూడా తినచ్చండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా నాకు తీసుకొని తినేయాలనిపిస్తుంది ఇప్పుడు మళ్ళీ కూడా చూస్తూ ఉంటే. చూస్తున్నారు కదా, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా అత్తగారు కూడా తిని ఎంజాయ్ చేస్తున్నారు. Thanks for watching, thanks for time. Bye friends.